తెలంగాణలో రాజకీయం రసవత్తరంగా సాగుతుంది. మాటలు కోటలు దాటుతున్నాయి కానీ చేతలు గడప దాటట్లేదు. ఇది కూడా అలాగే ఉంది. మొన్న ఒక రోజు మూడు రోజుల కింద సీఎం రేవంత్ రెడ్డి డిజిటల్ జర్నలిస్టుల మీద చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపిన సంగతి తెలిసిందే.
పాత్రికేయ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు డిఫరెన్షియేట్ చేయండి, వాళ్ళని వేరుగా కూర్చోబెట్టండి. వాళ్ళు మేము ఒక్కటి కాదని ఒక భావాన్ని ప్రజలకు కల్పించాల్సిన అవసరం ఉంది. ఈరోజు media, social media, digital media ఎవడు పడితే వాడు, వాడికి మొత్తం పెన్ను పేపర్ ఇస్తా వాళ్ళు మొత్తం రాయలేడు, ఏబిసిడీలు మొత్తం రాయలేడు, వాడు కూడా నేను జర్నలిస్ట్ అంటాడు. ఏం జర్నలిస్ట్ అంటే నేను సోషల్ మీడియా జర్నలిస్ట్ అంటాడు. మన పేరు పక్కనే జర్నలిస్ట్ అని పెట్టుకుంటాడు. అది మొత్తం వాళ్ళ ఇంటి పేరే అయినట్టు, వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి జర్నలిజంలో పుట్టి పెరిగినట్టు జర్నలిస్ట్ ఎల్లయ్య, జర్నలిస్ట్ పుల్లయ్య అని పెట్టుకుంటారు. వాడు ఎప్పుడైనా జర్నలిజం స్కూల్లోనైనా చదివిండా, లేకపోతే ఓనమాలు మొత్తం అన్న వస్తాయంటే ఆ రెండు రావు.
ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలే ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అదేంటో ఒకసారి చూద్దాం. జర్నలిజం ముసుగులో ఎవడెవడో వస్తున్నాడని పొట్ట కోస్తే అక్షరం ముక్క రాని వాళ్ళు కూడా జర్నలిస్టులుగా చలామణి అవుతున్నారన్న సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల కోసం సామాజిక బాధ్యతతో పనిచేస్తున్న సోషల్ మీడియాను పాలకులు గౌరవించాలే తప్ప అవమానించడం సబబు కాదని చురకలంటించారు. తెలంగాణ సమాజ ఆకాంక్షల మేరకు సోషల్ మీడియా మొదటి నుంచి తన శక్తి కొద్దీ పనిచేస్తూనే ఉందని చెప్పారు. నిబద్ధతతో పనిచేసే సోషల్ మీడియా జర్నలిస్టులను దూరం పెట్టాలంటూ ప్రధాన మీడియా వారిని ఎగదోయడం విభజించి పాలించడమేనని విమర్శించారు. ఇలాంటి కుటీల పన్నాగాలను తెలంగాణ సమాజం సహించదని స్పష్టం చేశారు.
తెలంగాణ సమాజ ఆకాంక్షల మేరకు సోషల్ మీడియా మొదటి నుంచి తన శక్తి కొద్దీ పనిచేస్తూనే ఉందని చెప్పారు. నిబద్ధతతో పనిచేసే సోషల్ మీడియా జర్నలిస్టులకు నా మద్దతు ఉంటుందని తెలియజేశారు. సోషల్ మీడియా జర్నలిస్టులను దూరం పెట్టాలంటూ ప్రధాన మీడియా వారిని ఎగదోయడం ముమ్మాటికి విభజించి పాలించడమేనని విమర్శించారు. ఇలాంటి కుటిల పన్నాగాలను తెలంగాణ సమాజం సహించదని స్పష్టం చేశారు. జర్నలిస్టులపై సీఎం రేవంత్ రెడ్డి మరోసారి అక్కసు వెళ్లగక్కారు. తనకు వ్యతిరేకంగా వార్తలు రాస్తూ కథనాలు ప్రసారం చేస్తున్న జర్నలిస్టులను తరచూ టార్గెట్ చేస్తూ ఏదో ఒక రకంగా ఉక్రోషం వెళ్లగక్కుతున్న సంగతి తెలిసిందే. తాజాగా మరో మెట్టు దిగి చెంప పగలగొట్టాలని అనిపిస్తుందంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగిన ఓ పత్రిక పదో వార్షికోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఇప్పుడు జర్నలిస్టులు అన్న పదానికి అర్థం వెతుక్కోవాల్సి వస్తుందని చెప్పారు. జర్నలిజం ముసుగులో ఎవడెవడు వస్తున్నాడని పొట్టకోస్తే అక్షరం ముక్కరాని వాళ్ళు జర్నలిస్టులుగా చలామణి అవుతున్నారని విమర్శించారు. తాము పత్రికా సమావేశాలు పెడితే ఎవడు పడితే వాడు వస్తున్నాడని, ఖాళీగా ఉంటున్న వాళ్ళు మూడు గంటల ముందే వచ్చి మొదటి వరుసలో కూర్చుంటున్నారని, సీనియర్లు వచ్చినా కనీసం మర్యాద ఇవ్వడం లేదన్నారు. వాళ్ళు కూర్చునే తీరు కూడా ధిక్కార స్వభావంతో ఉంటున్నారని, నమస్తే పెట్టరా అన్నట్టుగా చూస్తున్నారని, అలాంటి వారిని చూసినప్పుడు స్టేజ్ దిగి చెంప పగలగొట్టాలనిపిస్తుందని చెప్పారు. కొందరు తాత ముత్తాతల నుంచి వాళ్ళ ఇంటి పేరు జర్నలిస్ట్ అయినట్టుగా జర్నలిస్ట్ ఎల్లయ్య, జర్నలిస్ట్ పుల్లయ్య అని కూడా పెట్టుకుంటున్నారని, వాళ్ళు ఎప్పుడైనా జర్నలిజం స్కూల్లో చదువుకున్నారా, సమాజాన్ని అధ్యయనం చేశారా అని సీఎం ప్రశ్నించారు. అక్షరం ముక్క రాని వాళ్ళు కూడా జర్నలిస్టులుగా చలామణి అవుతున్నారని మండిపడ్డారు. సోషల్ మీడియా, డిజిటల్ మీడియా పేర్లతో ఎవడు పడితే వాడు వస్తున్నాడని, నిజమైన జర్నలిస్టులు ఒకవైపు, ముసుగు జర్నలిస్టులు ఒకవైపు ఉండాలని సూచించారు. ఆపరేషన్ సింధూర్లో యూట్యూబ్ జర్నలిస్టులు కొందరు పాకిస్తాన్ ఏజెంట్లుగా కూడా ఉన్నట్టు బయటపడిందని గుర్తు చేశారు. రోడ్లపై అవారాగా తిరిగేవాళ్ళు, తిట్లు వచ్చిన వాళ్ళు, ఏది పడితే అది మాట్లాడేవారు జర్నలిస్ట్ అనే ముసుగేసుకుని సోషల్ మీడియాలో అందరిపై అసహ్యకరమైన భాషను ఉపయోగిస్తున్నారని అన్నారు. రాజకీయ నేతలుగా మీరు ఎందుకు మాట్లాడుతున్నారని కొందరు అంటున్నారని, తమపై మాట్లాడే వారికి సమాధానంగా తప్పని పరిస్థితుల్లో తాము కూడా మాట్లాడాల్సి వస్తుందని, వేరే మార్గం కనిపించడం లేదని చెప్పారు.